ప్రపంచానికి వెలుగు చూపిన మహనీయుని జన్మదినం. ముస్లిం సోదరులు, ప్రియమైన స్నేహితులు, ఇవాళ మీతో పంచుకునేది పవిత్రమైన మీలాదు ఉన్ నబీ అనగా ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదిన వేడుక. మీలాద్ ఉన్ నబీ యొక్క ప్రాముఖ్యత. ప్రవక్త మహమ్మద్ పైగంబర్ జన్మం రబీ ఉల్ అవ్వల్ నెలలో జరిగింది. ఈ పవిత్రమైన రోజున ముస్లిం సముదాయం భక్తి, ప్రేమతో ఈ వేడుకను జరుపుకుంటారు. ఇది శాంతి, కరుణ మరియు సమానత్వానికి అంకితమైన రోజు. ప్రవక్త జీవితం. మహమ్మద్ ప్రవక్త తన చిన్ననాటి నుండే సత్యం, ధర్మం మరియు నిజాయితీకి నిలయంగా ఉండేవారు. ఆయన భక్తితో చూపిన జీవితం యావత్ మానవాళికి మార్గదర్శకం. ఆయన ధైర్యం, శాంతి మరియు సహనం మనందరికీ ఆదర్శం. మీలాద్ ఉన్ నబీ. ఈ రోజున ముస్లిం సోదరులు ప్రార్థనలతో, ప్రవక్తగారి జీవితం గురించి నాత్ షరీఫ్తో మరియు పేదలకు సహాయం చేయడం ద్వారా ఆయన పట్ల తమ భక్తిని ప్రదర్శించారు. ఇది ప్రేమ, సమానత్వం మరియు కరుణకి అంకితమైన వేడుక. ప్రవక్త బోధనల ఆధునిక ఔచిత్యం. ప్రవక్త మహమ్మద్ పాఠాలు నేటి కాలంలో కూడా సమాజానికి మార్గదర్శకం. సత్యం, కరుణ మరియు సమానత్వం అనే ఆయన సందేశం మనం నిత్యం పాటించవలసిన ధర్మం. మీకు మీ కుటుంబానికి మీలాదు ఉన్ నబీ శుభాకాంక్షలు. ఈ పవిత్ర రోజున మనం ప్రేమ, శాంతి మరియు సత్యం మార్గంలో నడవాలని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. మీకు ఈ వీడియో నచ్చిందా? మరిన్ని అద్భుతమైన కథల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. meeladunnabi మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి మీరు ఇంకా ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి.